హరితహారంలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో మొక్కలు నాటాలని, పినపాక మండలంలో 2,50,000 మొక్కలు నాటుతామని పినపాక ఎంపీడీఓ రామకృష్ణ తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన బుధవారం సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
10 లక్షలు మూడు
మీరు ఒక పని చేయండి. ఇప్పుడు ఏం పని, హార్టికల్చర్ని ప్లస్ యూకలిప్టస్ని డివైడ్ చేయండి. బ్యాలెన్స్ ప్లాంటేషన్ ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి, ఎంత ఉందో చూడండి. అది మనం ఎంపీఓ గారు మనం అనుకున్న టార్గెట్ 2 lakhs, మనం మినిమం 2 lakhs చేయాలని అనుకుంటున్నాం. దానికి సరిపోను మనకు స్థలాలు ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్, సరిపోతాయి.
ఆ 2 లక్షలకే ప్లాన్ చేయాలా? నాకేం కావాలంటే
అంటే 10,000లలో కొన్ని హోమ్ స్టేట్ పోతాయి సార్. అంటే దాంట్లో హోమ్ స్టేట్ అంటే కొన్ని కొన్ని పంచాయతీలలో 5,000 4,000 అట్లా పోతే వీళ్ళు కొంతమంది చేయాల్సింది 4,000 5,000 ఉంటుంది.
హోమ్ స్టేట్తో కలిపి 2 లక్షల మీరు అనేది?
అవును సార్, అవును సార్, అవును సార్, హోమ్ స్టేట్ కలిపి.